నిరూపించబడింది. అందువల్ల షెడ్యూల్ కాస్ట్ వర్గీకరణ ఇంకా సామాన్యుడి పరిభాషలో చెప్పాలంటే Davinder Singh versus state of Punjab లో సుప్రీంకోర్టు చిన్న ఉదాహరణ చెప్పింది.
ఏందయ్యా చెప్పింది?
మీరు ఒక మామిడి పళ్ళ గంపను తీసుకెళ్లి ఒకే రకమైన స్వభావం కలిగిన, అంటే ఒకే వయసులో ఉన్న ఒక గుంపుకు ఆ గంప ఇవ్వండి. ఆ అందరూ ఒకే వయసు కలిగిన గుంపులో ఉన్నవారే. కానీ ఏం జరుగుతుంది? ఆ గుంపులో కొంతమంది బలంగా ఉంటారు, వాళ్ళు కొన్ని ఎక్కువ మామిడి పళ్ళు పట్టుకెళ్ళిపోతారు. ఆ గుంపులో కొంతమంది మొహమాటం ఎక్కువ ఉంటుంది, ఇస్తే తప్ప తీసుకోరు, వాడు వెనకనే ఉంటాడు. ఆ గుంపులో కొంతమందికి ఏ మొహమాటం లేదు, పక్కోడు తిన్నది లేకుండా వాడు తింటుంటాడు.
దొరికిపోయినావు పో. నీ నీ మేధావితనం అంతా గడ్డ కలిసిపోయింది. మన్ను పోసి అంబలు కాసినట్టే ఉండదు నీ మేధావితనం, నీ తెలివి పాడైపోను. ఇన్నాళ్ళు నేను నమ్మి మోసపోయినాం కదా. నీ పండ్ల గంపకు రిజర్వేషన్లకు బుద్ధి జ్ఞానం అనే మాటలు ఏమన్నా? ఓ పండ్ల గంప ఉండవు అంటే ఒక తాన పెడతాడంట, పండ్ల గంప పెడితే బలం ఉన్నవాడు ఐదారు పట్టుకోపోతాడంట. ఏమన్నా బుద్ధిన్న మాటలేనా అవి? అవునాయా? నేను రాసిన, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎగ్జామ్ రాసిన, ఎగ్జామ్ రాసిన తర్వాత నేను కానిస్టేబుల్ ఉంది, ఎస్ఐ అవకాశం ఉంది, నేను ఎస్ఐ సెలెక్ట్ అయినా, ఎలక్షన్ పోస్ట్ తీసుకొని పోయినా, మళ్ళీ ఇంకో కానిస్టేబుల్ రెండు ఎస్ఐ పోస్టులు పట్టుకొని పోతారా? ఏమైనా బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావా నువ్వు? ఒక కలెక్టర్ ఐఏఎస్ ఎగ్జామ్ ఉంది, ఒక మంది ఎన్ని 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 పోస్టులు కొడతాడా? ఒక మనిషి ఎన్ని జాబులు కొడతాడా అంటున్నా. పది జాబులు వచ్చిన జాబ్ చేసేది ఒకటే కదా. మరి ఒకే జాబు చేస్తున్న వ్యక్తి పది పన్నెండు అండ పోతాడు ఎట్లా కథ చెప్తావు నువ్వు? ఎవరిని నమ్మిస్తావు నువ్వు నీ పిట్ట కథలతోటి? ఆ గాడిద కొడుకు ఎవడో తీర్పుల పండ్ల గంపలతో వస్తే నీకు బుద్ధి బుర్ర లేకుండా నువ్వు మాట్లాడతావేంది? మందకృష్ణ కన్నా మందబుద్ధి ఉంది నీకు. నీ జ్ఞానం చల్లకుండా ఇన్నేళ్ళు పాడు చేసినావు సమాజాన్ని. ఏంది పడితే అది మాట్లాడుకుంటా పండ్ల గంపకు మూట అడ్డం పెడతావు. పండ్ల గంప తీసుకొచ్చంట ఆడ పెడతారంట, బలం ఉన్నోడు ఎత్తుకుపోతాడు. ఏమన్నా తిండిపోతు కాదు. మా వాళ్ళు చెప్తున్నారు చదువుకున్న వాళ్ళు పదో తరగతి, ఇది తిండి రిజర్వేషన్లు అంటే తిండిపోతు పంచాయతీ కాదంటే గుడ్డిగో గుడ్డి వచ్చి శీలపడ్డట్టు వచ్చి పండ్ల గంపతోనే పెట్టావు. తిండిపోతు పంచాయతీ కాదయ్యా, ఆస్తుల వాట కాదు ఇది, బొలాల పంచకం కాదు ఇది, రిజర్వేషన్లు అనేది అంటరానితనం మీద ఏర్పడాలి. వంద సార్లు మర్చుకున్నాక కళ్ళు మూసుకొని వచ్చినా మళ్ళీ మాట్లాడుతున్నాం. వీడు వచ్చి ఎట్లా మాట్లాడతావు నువ్వు అని అడుగుతా ఉన్నా. ఎవడన్నా మీరు చెప్పండి, ఒక జాబ్ ఒకసారి ఎమ్మెల్యే అవుతాడు, ఒక మనిషి ఒకసారి ఎమ్మెల్యే అవుతాడు, లేదంటే కలెక్టర్ అవుతాడు, లేదంటే ఏదో ఒక ఆఫీసర్ అవుతాడు. ఎన్ని జాబులు చేస్తాడు ఒక మనిషి? ఒకే జాబు కదా. మరి పండ్ల కంపల పది పండ్లు ఎత్తుకుపోతారు అంటాడు నేనా? ఒక మనిషికి ఎన్ని ఉంటాయి అంటున్నా. మీ లేక మీ వైశ్యుల లేక దొంగ బిజినెస్ అంటే కులాన్ని అనండి నేను సారీ, మీ లేక ఈ ఆదానం లేక అంబానం లేక దొంగలు లుచ్చలు లేక కాస్తులు కాస్తులు మూట పెట్టుకునే కాదు ఉద్యోగాలంటే. జర బుద్ధుండి మాట్లాడు.
పండ్ల గంపకు ముడి పెట్టినామంటే నీవు నువ్వు ఎంత ఈ సమాజాన్ని ఎందుకు పాడు చేసిన విన్నానని నాకు అర్థమవుతలేదు. ఏది పడితే అది మాట్లాడుకుంటా పండ్ల గంపలు అంటే ఎవడో తీర్పుల కోర్టు తీర్పుల పండ్ల గంపటం చేసిన ఆ వెధవ ఎవడు, ఆయన్ని చూసి నువ్వు మాట్లాడుతున్నా, నీకు బుర్ర లేదు, వానికి బుర్ర లేదు. ఉంటే ఉండిపాడు కావచ్చు, కానీ మాకన్నా తక్కువ, మాకన్నా కొంచెం బుర్ర ఎక్కువ ఉంటే మేము ఎంతో గొప్ప అనుకున్నాం, కానీ అది అంత పనికిరాని బుర్ర అని మాకు ఇప్పుడు అర్థమవుతాం. పండ్ల గంపకు రిజర్వేషన్లకు ఎట్లా ముడి పెడతావని అడుగుతా ఉన్నా. ఎంత అజ్ఞానమైన మాటలు మాట్లాడుతున్నావు నువ్వు, ఎంత అనాగరికమైన మాటలు మాట్లాడుతున్నావు. ఒక రిజర్వే ఇప్పుడు రిజర్వేషన్లో ఎవడైనా నీ మీరేమో తరతరాలకు సంపాదించుకునే సంపద సంపాదించుకుంటారు. ఎవడన్నా ఉద్యోగం నలుగురు చదువుకున్నారు, ఒక ఇట్లా చదువుకున్న వాళ్ళు నలుగురు ఎలిజిబుల్ ఉన్నాడు అనుకో, నలుగురికి ఉద్యోగాలు వస్తాయి అనుకో, ఒక్కటే ఉద్యోగం వస్తుంది కదా, మరి పది పది ఉద్యోగాలు పట్టుకొని జైలు పెట్టుకొని పోతారా? మరి అలాంటప్పుడు నీకు ఇంత కామన్ సెన్స్ ఉండాలిగా మాట్లాడేటప్పుడు. పండ్ల గంపతో నువ్వు వస్తావు అంటే ఇది కూడా ఈయన కూడా ఎప్పుడో కుమ్మక్క అయిపోయాడు. మొత్తం మీద నాగేశ్వరరావు కూడా ఏమో చేయదలుచుకున్నాడు ఈ సమాజాన్ని. చేయిపోరు ఏమైనా కాలబెట్టుకొని మీ పాడైపోయినా దొరికిర్రు ఈ భూమి మీద. అంటే మేము మీ నీ తెర బయటకు ఇప్పుడు ఎవడైనా నిన్ను నమ్మాలంటే ఖచ్చితంగా నీ యొక్క నీ తెర తీసి నీకు ఉన్నటువంటి ముసుగు తీస్తే మాకు అర్థమవుతుంది. ఇలా నీ ముసుగు తీసినా నీ సంగతి ఇవాళ అర్థమవుతుంది మాకు. మేము నమ్మకం ఈటెల రాజేందర్ మనసులో అడగలేదు ఇక్కడ నేను నాగేశ్వరరావు అంటారని నిన్ను ప్రతి మంది ఇటు కానీ నేనేమో అనుకున్నా, కానీ నీ ఇంత ఖతర్నాక్ ఖతర్నాక్ అని మాకు తెలియదు. పండ్లకమ్మ చూడరు ఎట్లా చెప్తారు, ఎట్లా ఎట్లా చెప్తారు చూడండి నేనా
కలిగిన గుంపులో ఉన్నవారే. కానీ ఏం జరుగుతుంది, ఆ గుంపులో కొంతమంది బలంగా ఉంటారు, వాళ్ళు కొన్ని ఎక్కువ మాడిపళ్ళు పట్టుకెళ్ళిపోతారు.
బా
ఆ గుంపులో కొంతమంది మొహమాటం ఎక్కువ ఉంటుంది, ఇస్తే తప్ప తీసుకోరు, వాడు వెనకనే ఉంటాడు. ఆ గుంపులో కొంతమందికి ఏ మొహమాటం
బాబా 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 ఎంత మూర్ఖులా ఈ సమాజం మీద పాడేసి వచ్చారు. ఆ జడ్జి గాడిది కొడుకు మాట్లాడినవాడు ఎవడో నువ్వు ఎట్లా కోటింగ్ చేస్తున్నా నాకు అర్థం కాదు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే మా ఊర్లో నేనేమంటున్నా అంటే ఇంజనీరింగ్ పోస్టులు పడ్డాయి, మా ఊర్లో ఇంజనీరింగ్ పోస్టులు పడ్డాయి, చదువుకోని వాళ్ళు ఉండరు, పిలుచుకొచ్చి ఆడు అడుగుతలేడు. మరి ఇంజనీరింగ్ పోస్టులు పిలుచుకొచ్చి ఇవా, డాక్టర్ పోస్టులు పడ్డాయి, మా ఊర్లో చదువుకోని వాళ్ళు ఉండరు, తీసుకొచ్చి మరి టీచర్ పోస్టులు చదువుకోని వాళ్ళు తీసుకొచ్చి, మొగమాట ఉంది వాళ్ళకి అడుగుతలేరు, తీసుకొచ్చి ఇంజనీర్ చదువుకోని అని అంటున్నా. చదువు చెప్పాల్సిన ప్రభుత్వాలు అంబేద్కర్ హోమోజీనియస్ గ్రూపు అంటరానితనం పోవాలని గ్రూప్ పెడితే అది మీరు గ్రూపును ఓడగొట్టాలని చెప్పి విషయం కక్కుతున్నావు వచ్చి. బలం ఉన్నాడు అంటే పండ్లు ఎత్తుకపోతాడంట, పండ్లంటే ఎత్తుకపోతాడు, కానీ పండ్లంటే ఎత్తుకపోతాడు, అన్నం అంటే తింటాడు, అన్నం అంటే తింటాడు, కానీ ఉద్యోగం ఎట్లా ఎత్తుకపోతాడు చెప్పు? ఎట్లా ఎత్తుకపోతాడు? ఒక మనిషి ఎన్ని ఉద్యోగాలు చేస్తాడు?
ఒకటే కదా ఉద్యోగము, ఎత్తుకపోనికి ఏమ ఏమన్నా అదే అర్థం ఉందా? ఇప్పుడు నువ్వు ఈ లెక్కను చూస్తే నువ్వు ఎత్తుకపోయినవాడవే కదా, కోమటల్లో ఉద్యోగం నువ్వు ఎత్తుకపోయినవాడవే కదా. ఇక్కడ కూర్చున్నంత మేధావులంత మొత్తం మంది ఉద్యోగాలు కొట్టేసిన వాళ్ళు కదా మీరంతా. అంటే మీకు ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఎవరైనా మా విఠల్ ఉన్నాడు, ఈయన ఇంతకు ముందు ఎవడో ఉండే కదా ఇటుకెళ్ళి మన ప్రొఫెసర్లు మేధావులు అందరూ వచ్చి మాట్లాడారు కదా, వీళ్ళు వీళ్ళు బీసీల ఉద్యోగాలు కొట్టేసారు కదా. ఎంత సిగ్గు లేకుండా మాట్లాడతారు మీరు. ఇలా ప్రొఫెసర్ ఇప్పుడు అరగోపాల్ వచ్చి మాట్లా పొంకనాలు కొడుతున్నాడు. ఈ అరగోపాల్ అనే వ్యక్తి మంది ఉద్యోగం కొట్టేసినట్టే కదా, వాళ్ళ కులానికి సంబంధించినటువంటి ఉద్యోగం కొట్టేసినట్టే కదా. నువ్వు పెద్ద మనిషివా, ఈ విఠలనే తోడు ఆ పృథివనే తోడు దున్నపోతులాగా ఎగబడుతున్నారు, ఒక జాతిని తిడుతున్నారు, మీకు బుద్ధి జ్ఞానం లేదు, మీరే మనుషులు. వాళ్ళు ఖచ్చితంగా అంబేద్కర్ రిజర్వేషన్ల హక్కుల మీద వాళ్ళు మాట్లాడుతారు, మీకు జ్ఞానం ఇంతనన్నా లేదు, మీరు ఎట్లా మాట్లాడతారు? ఒక మనిషి మీద ఒక జాతి మీద ఎట్లా అపనిందలు వేస్తారని మాట్లాడతావా? వాళ్ళకి డబ్బలు కొడుతున్నావు వచ్చి. మినిమం లేకుండా అయిపోయింది మీకు. చీ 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 చీ.
లేదు, పక్కోడు తిన్నా తినకపోయినా వాడు తింటుంటాడు, వాడున్న మాట మనం పట్టుకుపోతారు. అప్పుడు ఆ గంప పరిస్థితి ఏంటి అని ఇది Damendar Singh versus state of Punjab.
అబ్బా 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 చంపేసినావా? ఇన్నేళ్ళు నాగేశ్వరరావు నువ్వు ఎన్ని పాపాలు చేసినావో మాకు తెలుస్తలేదు. ఇక ఎన్ని కథలు చెప్పినావు నువ్వు, నీకు తెలివైనవాడు కాబట్టి నువ్వు ఏం చెప్పినా మేము నమ్మినావు. చివరికి రిజర్వేషన్లు తీసుకొచ్చి ఒక పండ్ల గంపతో వచ్చి ఆ పండ్ల గంపలో వచ్చి అంటే బలమైన వాళ్ళు ఎత్తుకుపోతారంట. బబ్బబ్బబ్బబ్బ నీ పాడైపోన్నాని పాడు చేసినావు కదా ఎన్నేళ్ళు, ఎక్కడికి వెళ్ళి చేసినావు? ఆ సుప్రీంకోర్టులో తీర్పు చెప్పిన గాడిదలు చెట్టు కొంతమంది కొంతమంది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు అంటారు, ప్రధాన న్యాయమూర్తులు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయమూర్తులు అని మాట్లాడతారు. మీరు హైకోర్టు న్యాయమూర్తులు ఎట్లా అయ్యారో, మీకు ఏం కాలబడ్డదో, మీ బుర్రలలో ఏం పెండగిట్టుందో కూడా నాకు అర్థం కాదు. కొంతమందిని చూస్తుంటే ఎట్లా చదివిర్రో, ఏం దొంగ చదువులో, మీ జ్ఞానం ఏం పాడైందో, ఎక్కడ ఉన్నారో మీరే ఎవరికి అర్థం కాదు. అందుకని ఇలాంటి దోపిడీగాలు ఉన్నారు కాబట్టి పేదరికం పోలే ఇంతవరకు, ఈ దేశం బాగుపడలే. ఎంత గుడ్డిగా మాట్లాడుతున్నావు అంటే పండ్ల గంప తీసుకొచ్చంట అన్ని ఎత్తుకుపోతారంట, తింటారంట. రిజర్వేషన్లలో ఉద్యోగాలు కూడా అట్లే ఎత్తుకుపోతారంట. ఇంతకన్నా మందకృష్ణ నీకన్నా వంద రెట్లు బెస్ట్. చదువుకోని మందకృష్ణ నీకన్నా బెస్ట్ ఆయన నాగేశ్వరరావు. నీ కథలు, నీ ఎగ్జాంపుల్, నీ కార్ఖానా పండ్ల గంపతో పోల్స్తావు. కొట్టి సపోర్ట్ కొట్టరు, ఇక ఎత్తుకొని పోతారు. ఓ నేనేమంటా అంటే వాడే కూడా పోల్చిండు, కానీ నీకే నీ జ్ఞానానికి ఏమైంది, నీ బుద్ధికి ఏమైంది?
అప్పుడు పరిష్కారం ఏంటి? ఆ గంపలు ఒక రెండు గంపలు, మూడు గంపలు, నాలుగు గంపలుగా చిన్న గంపలు పెట్టి అయ్యా ఇగో వీళ్ళు బాగా ఆకలితో ఉన్నారు కనుక వీళ్ళు కొద్దిగా పెద్దగా పంపిస్తా, వీళ్ళు తక్కువ ఆకలితో ఉన్నారు కనుక వీళ్ళు తక్కువ చిన్నగా పంపిస్తా.
అబ్బా
ఎవరికి మాడి పళ్ళు లేకుండా చేయడం లేదు. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్.
నీకు అసలు వస నీకు అసలు విషయం తెలియదు. నీ కథలు నీ తెలివితేటల కరమే ఎక్కువ మాట్లాడదు, కానీ నీ పాసిపోయిన గంపలు పుచ్చిపోయిన గంపలు కాదు. చెప్పువాయా, ఇలా నీకు నీకు అంత జ్ఞానమే ఉంటే, నీకు అంత సుప్రీంకోర్టుకు అంత సుఖమైన మీరంత తీర్పులే చేసి ఉంటే, నేను ఏమంటానంటే ఇలా వెయ్యి ఎకరాలు వేల ఎకరాలు కలిగినటువంటి లుచ్చనా కొడుకులు ఈ దేశంలో ఉన్నారు. వాళ్ళ సంపద తీసుకొచ్చి పంచు. ఇలా ఒక్కొక్కరికి వందల కోట్లు ఉంది, ఫామ్ హౌజులు ఉన్నాయి, లక్ష రూపాయలు ఉన్నాయి, ఫ్లైట్లు ఉన్నాయి. ఎవరి సొమ్ము, ఎవనబ్బ సొమ్ము పంచురే అంటున్నా. ఇలా ఉద్యోగం చేసేది వాడి డ్యూటీ. వాడు చదివి ఉద్యోగం చేసి లెక్కంగా ట్యాక్సీ కట్టి జీతం తీసుకుంటాడు, ట్యాక్సీలు కట్టి జీతం తీసుకుంటాడు అంటున్నా. ట్యాక్సీలు కట్టి జీతాలు తీసుకుంటారు వాళ్ళంతా. ఉద్యోగాల మీద నువ్వు మాట్లాడతావు, ఈ దేశంలో సంపద దోసుకున్న లుచ్చల మీద నువ్వు మాట్లాడు. ఏం పాడైంది మీరు? ఎన్ని తీరు ఎన్ని మీటింగ్లలో ఎంతమందిని కథ చేసినా కూడా అర్థమవుతలేదు ఇప్పటి వరకు మీరు.
It is not an act of exclusion. Sub categorization is not an act of exclusion.
ఏంది మరి?
ఇది క్రీమీ లేయర్ కాదు, మనకు అర్థం కావాల్సింది. It is not an act of exclusion. అంటే అందరికీ మాడి పళ్ళు దక్కుతాయి. ఎవరికి ముందు దక్కుతాయి?
దొరుకుతా. నేను ఛాలెంజ్, నేను చెప్తున్నా డైరెక్ట్ నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
ఎవరికి?
ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, మీరు ప్రపంచంలోనే మేధావి, ఈ తెలంగాణ రాష్ట్రాల్లో మేధావి కదా. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా. I am ready to participate in debate with you. Try to conduct. How can how will you serve the how can you justify all of the Dalits? Is it possible or not? Try to confirm it. Try to confirm it. After division also there is highly impossible to do the justice for, for the Dalits. చేయగలవా? చేయగలవా అంటున్నా. నీకు ఆ దమ్ముందా? అందరికి దొరుకుతాయట పనులైనా, అందరికి పనులు దొరుకుతాయి. పండ్ల గంప తీసుకొచ్చి పెట్టి మాట్లాడేస్తే అయిపోయా. చేస్తావా అంటున్నా. ఇలా లక్ష మంది దళితులు, నేను ఒక ఎగ్జాంపుల్ అడుగుతున్నా బ్రదర్. లక్ష మంది దళితులు మాదిగలు నిరుద్యోగులు ఉన్నారు, లక్ష మంది మాలలు ఉన్నారు. ఉద్యోగాలు రెండు లక్షలు పడలేదు. రేవంత్ రెడ్డి పదకొండు వేలు ఇచ్చిండు. పదకొండు వేల ఉద్యోగాల్లో మాదలకు ఉన్న పర్సెంటేజ్ ఎంత వస్తుంది? ఒక పదిహేను వందలు వస్తుంది. పదిహేను వందలు కాకపోతే పదహారు వందలు వస్తుంది. రెండు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఏం న్యాయం చేస్తావా? నీ బొంద న్యాయం, ఏం న్యాయం పాడు చేస్తావా అంటున్నా. అందరికీ అందం వస్తా అంటే ఈయన. అందరికీ వంచాలంటే నీ వల్ల కాదు. ఇలా నూటికి నూట యాభై కోట్ల జనాభా ఉన్న ఈ దేశం లోపల నూటికి ఎనభై శాతం దళితుల వాడిని నిరుద్యోగం ఉంది. ఎనభై మూడు శాతం నిరుద్యోగం పెరిగిపోయింది దేశంలో అంటున్నా. నువ్వేం చేస్తావు న్యాయం?
పండ్ల గంపలు తెచ్చి పెట్టిండు ఈయన. పండ్ల గంపలకు పెట్టి సప్పట్లు కొట్టించి మంచిగా నూనె రుద్ది ఇంత నెలకు నెత్తకి ఆయుధం రుద్ది మందకృష్ణ పేరు గొప్పది చెప్పిన ఇంతకు మొదలే నేను ఇంతకే చెప్పిన. మాదిగ కానీ శర్మ కానీ రాజు కానీ రెడ్డి కానీ ఏవైతే గౌడ కానీ యాదవ్ కానీ పేర్లు ఏమన్నారో ఈ పేరు చివన తోకలు ఈ దేశాన్ని ముంచడానికి వచ్చినాయి. అత్యంత ప్రమాదకరమైనటువంటి పేరు చివరి తోకలు ఉంటే మందకృష్ణ మాదిగ పేరుని సమర్థించుకుంటూ వచ్చిండు ఈయన. ఈయన ఈ సమాజాన్ని ఉద్ధరించేటువంటి ప్రొఫెసర్. ఇంతంత వాళ్ళు మీరు కూడా ఇన్నాళ్ళు నీ యొక్క మాటలు విని మేము ఫాలో అయ్యకుండా వచ్చినామంటే మేమెంత గుడ్డి గొర్రెలం నేను నమ్ముకుంటానని నాకు అర్థమవుతుంది. నువ్వు అనుకుంటే నువ్వు ఎక్కడ అనుకుంటే అక్కడనే డైరెక్ట్ చెప్పేసిండు, దొరికిపోయిండు సారు. నేను మందకృష్ణకు అనుకూలము, మందకృష్ణకు నెత్తి పట్టి గట్ల కాదు, ఇది తైలం పెట్టి తాళం పట్టి తాళంగుట్టు తాళంటే ఏమంటారు కదా, తాళంగుడుతూ తాళంటూ మోత, వీళ్ళందరూ కలిసి ఏం చేయాలంటే మందకృష్ణ కూర్చొని తాళం చెప్పేది సబ్బు పెట్టి నెత్తికి ఇట్లా బురుగు కొట్టుకుంటా. ఇక్కడ ఇతన్ని నమ్మిన వాళ్ళు మాలలు పోరాడిన వాళ్ళు పేదరికంలో ఉండి ఒక విలువల కోసం, ఒక రాజ్యాంగం కోసం, ఒక దోపిడి దొంగల కోసం ఎదురు తిరుగుతూ రాజ్యాంగాన్ని కాపాడుకోనికి ప్రయత్నం చేసే మాలలు ఎక్కడైనా అని మీరు అందరూ చేసారు అంటే ఒకరేమో మంగళారతి వారి నూనె పోయిర్రి, ఒకరు తైలం బట్టి తాళం కొట్టుర్రి. వచ్చి డబ్బా కొట్టడానికి నేను ప్రొఫెసర్ నాగేశ్వరరావు అంటే ఏం మాట్లాడతాడో ఏం తిరిగేసా మోతం పాడు చేసి కూర్చున్నాడు వచ్చి.
ఆకలి ఎక్కువ ఉంటే వాళ్ళకి ముందు దొరుకుతాయి. ఎవరికి ఎక్కువ దొరుకుతాయి? ఎవరు ఎక్కువ అవసరం ఉంటే వాళ్ళకి ఎక్కువ దొరుకుతాయి.
అబ్బా
అందువల్ల సబ్ కేటగరైజేషన్ అనేది రిజర్వేషన్లను తొలగించే ప్రక్రియ కాదు, అది రిజర్వేషన్లను సమానంగా పంచే ప్రక్రియ.
అబ్బా మేమేమంటున్నాం అంటే సబ్ కేటగరైజేషన్ అనేది రిజర్వేషన్లు తొలగించే ప్రక్రియ కాదు, తొలగించడానికి సన్నద్ధంగా అయ్యే ప్రక్రియ. రిజర్వేషన్ల వర్గీకరణ అనేది రాజ్యాంగంలో లేదంటే ఉన్నదని మీరు అంటున్నారు, ఏడున్నదంటే ఆడ లేదు కాబట్టి ఉందని మీరు అనుకుంటున్నారు. ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నావు. ఇలా ఇలా అనేకమైనటువంటి తప్పుల మీద తప్పులు, తప్పుడు తీర్పుల మీద గాలి జనార్దన్ రెడ్డి నిర్దోషాన్ని ఇచ్చినటువంటి తీర్పులు ఉన్నాయా? బిల్కీస్ గాను తీర్పులు, అనేకమైన తీర్పులు ఉన్నాయి. పాపాత్ముల పాపాత్ముల పాపం తీర్పులు ఉన్నాయి ఎన్నో. అనేకమైన హత్యలు చేసిన వాళ్ళు, మర్డర్లు చేసిన వాళ్ళు పైసలు పోసి బయటకు వస్తూ ఉన్నారు. మీలాంటి వాళ్ళు మీరు ఎవరిని కనుక్కుంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇలా ఇది పరిస్థితి. ఈ పరిస్థితిలో మేము ఎట్లా బతున్నామో మాకే అర్థమవుతలేదు.